భారతీయ వర్ణాశ్రమ ధర్మ వ్యవస్థలో మంచి పని చెడ్డ పని ఉన్నాయి కానీ ఎక్కువ పని తక్కువ పని లేవండి. మనం అందరం గ్రహించాలి ఈ విషయాన్ని. ఎక్కువ తక్కువ కుదరదండి, మంచి చెడ్డ ఉంటాయండి. జుట్టు కత్తిరించడం చెడ్డదా? బట్టలు ఉతకడం చెడ్డదా? అసలు నిజానికి చాలా గొప్ప పని. మన బట్టలు మనం మురికి చేస్తే చాకలాయన ఉతుకుతున్నాడు, దేవుడుగా భావించి నమస్కారం పెట్టాలి ఆయనకి. ఆయన ప్రక్షాళన చేస్తున్నాడు, మంచి పని అది. చెడ్డ పని తక్కువ పని మనం డబ్బును బట్టి ఆలోచిస్తాం ఎంతసేపు, వాడి ఆదాయం ఎంత నా ఆదాయం, దీన్ని బట్టి ఆ లెక్కలేసేది. అర్జునుడు రథికుడండి, రథికుడు సారథి కంటే గొప్పవాడే. కానీ సారథి ఎవరు మరి? సారథి ఎవరండి? విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూతభృద్భావో భూతాత్మ భూతభావనక. అటువంటి మహానుభావుడు సారథ. అర్జునుడేమో రథికుడా. మరి పద్ధతి ప్రకారం రథికుడే ఎక్కువ, సారథి తక్కువ. కానీ సారథి జగన్నాటక సూత్రధారి. పద్నాలుగు లోకాలు పరిపాలించేవాడు సారథ్యానికి ఒప్పుకున్నాడు. తక్కువ పనిని ఒప్పుకున్నాడా, ఎక్కువ పనిని ఒప్పుకున్నాడా? మంచి పని అని ఒప్పుకున్నాడు. అది గ్రహించాలి పరమాత్మ నుంచి మనం. మంచి పని, సేవాపరమైన వృత్తులన్నీ మంచి పనులు. ఒక వేద పండితుడు ఒకరోజు వేదం చదవకపోతే ప్రపంచానికి నష్టం జరుగుతుంది అని నేను చెప్పలేను. కానీ ఒక వీధులు ఊడిచేవాడు ఊడవకపోతే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. అంచేతన వేద పండితుడి కంటే వీధులు ఊడిచేవాడు గొప్పవాడు. అసలు ఈ చర్చ దేనికి? ఎవరి పని వారు చేయండి. అది ఒకరోజు మానేసినా పర్వాలేదు, కానీ ఇది మానడానికి వీలేదు, ఇక్కడ కుళ్ళిపోతుంది వీధంతా. అంచేత వీధులు ఊడిచే అతన్ని కూడా మనం గౌరవించవలసిందే. ఏమండి మీరు అనక్కర్లేదండి, భుజం మీద చేయేసి మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి, ఎంత మర్యాదగా ఉంటుందో. ఎరా ఓరే ఎందుకు వస్తాయండి ఈ మాటలు అసలు ఎవరి నుంచైనా? వాళ్ళు ఎలా పడతారు? అందుకే వాళ్ళు ఆ వృత్తులు మానేశారు. మేము ఎందుకు పడాలండి ఇవన్నీ? మేము చదువుకుంటాం, మీరేం మీకేం చదివేరేంటి? మీకు చదువులేదు, మాకు చదువులేదు, కాలేజీలో చేరితే అయిపోయాయి. ఆ మాత్రం సర్టిఫికెట్నే సంపాదించలేనా? సంపాదించాడు. ఇవాళ ఎవరికి ఉద్యోగాలు లేవు.